ఓం నమో మాతా మదరు తెరెసాయ నమః. ఓం నమో మాతా మదరు తెరెసాయ నమః. మహానుభావులందరికీ నా హృదయపూర్వక వందనములు. మహానుభావులారా, నేను ఈరోజు ఆడవాళ్ళు తమ కోసం బ్రతకనే బ్రతకరు, ఆడవాళ్ళు తమ కోసం బ్రతకనే బ్రతకరు, పరుల కొరకు బ్రతుకుతారు, పరుల సేవలు చేస్తారు, పరుల కొరకు ఆడవాళ్ళు తమ ప్రాణాలైన ఇస్తారు అంటూ ఆడవాళ్ళ మంచి గురించి ఒక పాటను చదవబోతున్నాను, దయచేసి వినండి. మహానుభావులారా, Moodhanammakaalu Leni Manchi Maatalu అనే నా వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ మన వీడియోను మన వాళ్ళందరికీ మరవకుండా పంపించగలరు. మొదట మూఢనమ్మకం లేని ఒక మంచి మాటను చదువుతాను, దయచేసి వినండి. ఎంతో మందికి మంచి చెయ్యకున్నా పర్వాలేదండి, ఒక్కన్నైనా మనము చెడపకుంటే చాలండి. మహానుభావులారా, ఇక పాటను చదువుతాను, దయచేసి వినండి. ఆడవాళ్ళు తమ కోసం బ్రతకనే బ్రతకరండి, పరుల కొరకు బ్రతుకుతారు, పరుల సేవలు చేస్తారు, చివరికి పరుల కొరకు ఆడవాళ్ళు తమ ప్రాణాలైన ఇస్తారండి. బిడ్డగా పుడుతుంది, గొడ్డులాగా సేవలెన్నో చేస్తుంది, పుట్టినింట బిడ్డ పుట్టడు చాకిరీలు చేస్తుంది. కన్న తల్లి ఊరికి పోతే నాన్నకు అన్నకు తమ్ముళ్ళకు చెల్లెళ్ళకు ఉన్న వాళ్ళందరికీ వండి పెడుతుందండి, తిండి పెడుతుందండి. తల్లి లేని సమయాన ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ ఆ బిడ్డే తల్లిలాగా సేవలు చేస్తుందండి.
తల్లిగారింట్లో ఆ బిడ్డ తన పెళ్ళయ్యేదాకా సేవలు చేస్తుందండి. అందుకే ఆడవాళ్ళు తమ కోసం బ్రతకరని అంటున్నా. బిడ్డగా ఉన్నప్పుడు కూడా తన కోసం బ్రతకకుండా తల్లిగారింటి కొరకు బ్రతుకుతారు ఆ బిడ్డలు. ఆడపిల్లల కంటే చాలండి, కుక్కలను సాదేటి పనే ఉండదండి. మరి అంత మంచి ఆడ శిశువుల చంప మనకు మనసెట్లా వచ్చునన్నా. నా బిడ్డ సాధింది తన పెళ్ళి దాకా, నా అమ్మ సాధింది నా పెళ్ళి దాకా, నా భార్య సాధింది నే సచ్చేదాకా, నా కష్టాల దాకా. అందుకే చెబుతున్నా, బల్లగుద్ది చెబుతున్నా, ఆడవాళ్ళు తమ కోసం బ్రతుకనే బ్రతకరండి. పెళ్ళైతే ఆ బిడ్డ పోతుంది అత్తగారింటికి, మన బిడ్డ పోతుంది కొత్త వారింటికి. తల్లిగారింట్లో ఆ బిడ్డ తన కోసం బ్రతకకుండా కన్నవారింట్లో ఉన్న వాళ్ళ కొరకు బ్రతికి పెళ్ళైతే ఆ బిడ్డ పోతుంది అత్తగారింటికి, మన బిడ్డ పోతుంది కొత్త వారింటికి. అత్తవారింట్లో కూడా ఆ బిడ్డ తన కోసం బ్రతకకుండా అత్తగారింట్లో అందరి కొరకు బ్రతుకుతుంది, అందరి సేవలు చేస్తుంది. కోడలుగా అత్తమామల సేవలను, వదినల మరుదనుల సేవలు, బావ మరుదుల సేవలు చేస్తుంది. తన భర్తకు భార్యగా ఎన్నెన్నో సేవలను చేస్తుందండి. పిల్లలను కంటుంది తల్లిగా, ఆ తల్లి అవతారమెత్తుతుంది. పిల్లలను కన్నంక ఆ తల్లి పిల్లల కొరకు బ్రతుకుతుంది, భర్త కొరకు బ్రతుకుతుంది. అత్తవారింటిలో అందరి కోసం ఆ తల్లి బ్రతుకుతుంది. అందుకే చెబుతున్నా, ఆడవాళ్ళు తమ కోసం బ్రతకనే బ్రతకరండి.
మరి అంత మంచి ఆడ శిశువుల జంప మనకు మనసెట్లా వచ్చునండి? పిల్లల పెళ్ళిళ్ళు చేస్తే అత్తగా అవతారం ఆ తల్లి ఎత్తుతుంది. అత్తగా కోడళ్ళ కోసం ఆ తల్లి బ్రతుకుతుంది. బిడ్డల అల్లుళ్ళ కోసం ఆ తల్లి బ్రతుకుతుంది, అత్తగా బ్రతుకుతుంది. తన బిడ్డలు పిల్లల గంటే, కొడుకులు పిల్లల గంటే అవ్వగా అవతారము ఆ తల్లి ఎత్తుతుంది. అవ్వ అవతారంలో మనమల కోసం మనమరాళ్ళ కోసమని అవ్వ బ్రతుకుతుంది. అవ్వగా అందరి కోసం బ్రతుకుతూ అవ్వగా అందరికీ ఆశీర్వాదాలిస్తూ ఆ తల్లి పోతుంది స్వర్గానికి. అందుకే ఆడవాళ్ళు తన కోసం బ్రతకనే బ్రతకరని చెబుతున్నా. పరుల కొరకు బ్రతుకుతారు, పరుల సేవలు చేస్తారు, పరుల సేవలు చేస్తూ ప్రాణాలు వదులుతారు. మరి అంత మంచి ఆడ శిశువుల జంప మనకు మనసెట్లా వచ్చునన్నా? ఆడపిల్లల కంటే చాలండి, కుక్కలను సాదేటి పనే ఉండదండి. మహానుభావులారా, దయచేసి ఆడ శిశువులను చంపకండి, మీకు పుణ్యం ఉంటుంది. మహానుభావులారా, మీకు శుభమౌనుగాక. ఇక సెలవు.